అమ్మా, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను, కూర్చున్నా.
చిట్టి ఏమంటుంది?
చిట్టి ఏమంటుందంటే, అనుకున్నదొక్కటి అయినదొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అంటుంది.
ఎందుకు ఆ పాట ఎందుకు గుర్తుకొస్తుంది?
ఏమో, ఎత్తుకొని మా అమ్మ పాలిస్తుందేమో అనుకుంటే బాబా మెత్తుకుందని.
అందరు గుడ్ మార్నింగ్ చెప్పుర్రి.
హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. మేమైతే లేచినాం, ఇక్కడ కూర్చున్నాం. మాకేం పని లేదు. ఇంకా ఇట్లా కూర్చొని ఆ చిట్టుకి ఇట్లా మసాజ్ చేసుకుంటూ కూర్చుంటాం ఎప్పుడు.
మరి మీరందరు ఏం చేస్తుర్రు? అందరికైతే గుడ్ మార్నింగ్.
చిట్టు ఎలా ఉందో
కామెంట్ చేయండి.